హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా Srimathi Padmavathi vlogs YouTube channel subscribers అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. నేను ఇంట్లోనే నెయ్యిని ప్రిపేర్ చేసుకున్నాను. ఎలా చేశానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. మేము గేదె పాలనే వాడుతాము. ఆ పాలలో నుంచి వచ్చిన మేగడే అండి ఇది. బాగా పాలు మరగబెట్టాక వచ్చే మేగడనంతా నేను ఒక టెన్ డేస్ది ఇలా తీసి పెట్టుకున్నాను అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కాక అందులో ఈ మేగడనంతా వేసేసుకోవాలన్నమాట. స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని సన్నని మంట మీద ఈ ఈ మేగడనంతా కరిగించుకోవాలన్నమాట. ఫుల్ మంట పెట్టకూడదు. ఫుల్గా మంట పెట్టుకున్నామంటే మాడిపోతుంది. సన్నగా మంట పెట్టుకొని సిమ్లోనే అలా కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. నేనైతే ఈ మేగడిని ఒక టెన్ డేస్ నుంచి తీసుకున్నానని చెప్పాను కదా. ఈ మేగడినంతా తీస్తున్నప్పుడు మనం ఏ బాక్స్లోకి తీసుకుంటామో ఆ బాక్స్ మీద మూత పెట్టకూడదండి. తీస్తూ రోజు తీస్తూ ఉంటాం కదా, మూత పెట్టామంటే స్మెల్ వచ్చేస్తుంది. మూత పెట్టకుండా మేగడిని ఒక గిన్నె ఒక బాక్స్లోకి తీసుకుంటూ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఇలా టెన్ డేస్కి టెన్ డేస్కి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. నేనైతే ఇగోండి ఇలా చేస్తుంటే కరుగుతుంది చూసారా. సిమ్లోనే అలా ఉంచాను స్టవ్ని. కరిగేటప్పుడు ఫుల్గా ఒకసారి మంట పెట్టుకున్నాను, దగ్గరే ఉన్నాను కదా అని. దగ్గరుండి అలా కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం ఫుల్గా మంట పెట్టుకొని కదుపుతూ ఉన్నాను అనమాట. కలిపాక ఇలా దగ్గరకు వచ్చింది చూడండి. అలా ఉడుకుతూ ఉంటుంది అనమాట. మేగడంతా కరిగిపోతూ మంచిగా అలా కరుగుతూ కరుగుతూ దగ్గరకు అవుతుంటుంది అనమాట. చూస్తూ ఉండండి ఈ వీడియోలో ఎలా వస్తుందో. ఇది చేయటానికి మేగడని మిక్సీ పట్టన అవసరం లేదు. మిక్సీ పట్టి అవంతా జిడ్డు జిడ్డు అయితే అవి తోమలేమండి అస్సలు. ఆ జిడ్డులు వదలవు అసలు. ఇలా ఈజీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ని ఇలా ఉపయోగిస్తే. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు, నాకు కామెంట్ కూడా చేస్తారు, చాలా బాగా వచ్చింది, చాలా ఈజీగా అయిపోయిందని. ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. కలుపుతూ కలుపుతూ ఉంటే చూసారా ఎలా వస్తుందో. ఈ గరిటతో రావట్లేదు నేను పైకి తీస్తుంటే, కానీ ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే పైకి తేలుతుంది అనమాట నెయ్యి, చాలా నీట్గా వస్తుంది. దీన్ని చేస్తున్నప్పుడు దగ్గరుండి చేసుకుంటే చాలా ఈజీగా వస్తుందండి. చూడండి నెయ్యి ఎలా తేలుతుందో. అలా నేను కాసేపు చూసుకోకుండా బ పని ఉండి పక్కకి వెళ్ళాను, ఈలోపు కొంచెం మాడిపోయింది అడుగున, కానీ నీట్గా వస్తుందండి. ఇలా కూడా రాదు మంచిగా. చూడండి గరిటతో తీస్తున్నాను ఎంత తేటగా వస్తుందో చూడండి. నెయ్యి చాలా తేలిగ్గా చేసుకోవచ్చు, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇలానే ఎప్పుడు చేస్తాను, అసలు ఏ శ్రమ ఉండదు. ఈ మిక్సీలు పట్టే పని అయితే అస్సలే ఉండదు, చాలా నీట్గా వస్తుంది. మనం చేసేదంతా అది పొయ్యి మీద పెట్టిన తర్వాత అలా కలుపుతూ కలుపుతూ ఉండాలి అంతేని. సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉంటే చాలా ఈజీగా తొందరగా వచ్చేస్తుంది. మనం దగ్గరే ఉండి కలుపుతాం అనుకుంటే కొంచెం మంటని హైలో పెట్టుకోవచ్చు, చాలా బాగా వస్తుంది అనమాట. చూసారా మేగడంతా ఇలా ఉడికేసి దగ్గరికి అయిపోయి నెయ్యి అంతా పైకి ఎలా తేలిపోయిందో, చాలా నీట్గా వచ్చింది నాకైతే.
మీకు ఒక చిన్న టిప్ కూడా చెప్తాను చూడండి. పాలు ఎప్పుడైనా మరగబెట్టిన తర్వాత అవి చల్లగయ్యాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు ఆ పాలను తీసి ఆ పాల మీద ఉన్న మేగడ తీసుకొని మనం వేరే గిన్నెలో స్టోరేజ్ చేసుకుంటే చాలా ఎక్కువ మేగడ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది అలా అయితే. ఇదిగోండి చూసారా, నేను మొత్తం కాచిన తర్వాత నెయ్యినంతా కాచిన తర్వాత ఇలా పక్కకు పెట్టుకున్నాను. చల్లగా అయ్యింది. చల్లగా చేసుకున్నాక మేగడంతా కిందకి అడుగుకి వెళ్ళిపోయింది. ఆ నెయ్యి అంతా పైకి తేలిపోయింది. ఆ నెయ్యిని నేను ఇలా వడపోసుకున్నాను అనమాట. ఇలా మనం టీ కాఫీ టీలు కాఫీలు వడబోసుకునే ఉంటాయి కదా, దానిలో నుంచే వడబోసుకున్నాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇది చల్లగా అయ్యాక గడ్డ కట్టింది, నాకు తెల్లగా వచ్చిందనమాట. చాలా మంచిగా అయ్యింది, నాకైతే చాలా మంచిగా వచ్చింది నెయ్యి. ఇలా మీరు మీరు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో. వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. ఇలాగే ఎన్నెన్నో విషయాలు చెప్తాను. నెయ్యినంతా వడకాచుకున్నాక మిగిలిన ఈ మేగడ ఉంది కదా, ఆ మేగడంతా బాగా ఉడికిపోయి ఉంది కదా, దీంతో కూడా ఇంకొక వెరైటీ చేయొచ్చు. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. Thank you అండి. Thank you for watching.